To D media. Ambedkar గారి ఆశయం అమల్లోకి రాబోతుందా? మందకృష్ణ మాదిగ గారు తన జీవితంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఫలితం రాబోతుందా అంటే ఎస్, రాబోతుంది. అదే ఎస్సీ వర్గీకరణ చట్టం అమల్లోకి రాబోతుంది. సో మరి ప్రధానమంత్రి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణలో నేను పెద్దన్న పాత్ర పోషిస్తాను అని చెప్పి ఎంఆర్పిఎస్ నాయకుడైన మందకృష్ణ మాదిగ గారికి పబ్లిక్ గానే ఓపెన్ గానే మద్దతు ఇవ్వడం, అలాగే గౌరవశ్రీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సో ఎస్సీ వర్గీకరణకి చిత్తశుద్ధితో చట్టాన్ని తీసుకురావడం, ఇవాళ ఆ చట్టం అమల్లోకి రావడం వెనువెంటనే జరుగుతున్నాయి. సో ఇక ఎస్సీ కులాల వర్గీకరణ కోసం షామీం అఖ్తర్ ఆధ్వర్యంలో, జస్టిస్ షామీం అఖ్తర్ ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ నియమించింది తెలంగాణ ప్రభుత్వం. మరి జస్టిస్ షామీం అఖ్తర్ గారు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పడింది. మరి ఈ మంత్రివర్గ ఉపసంఘంలో సభ్యులు దామోదరం రాజనరసింహం గారు, సీతక్క గారు, పొన్నం ప్రభాకర్ గారు ఇందులో సభ్యులుగా ఉన్నారు. మరి మంత్రివర్గ ఉపసంఘం ఎస్సీ జాబితాలో 59 కులాలు ఉన్నాయి. మరి 59 కులాలను గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 జాబితాలుగా విడదీశారు. గ్రూప్ 1 కులాలు ఇవి 15 కులాలు ఉన్నాయండి. గ్రూప్ 1 జాబితాలో 15 కులాలు ఉన్నాయి. వీటిని సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా అత్యంత వెనకబడిన కులాలుగా గుర్తించారు. మరి ఈ గ్రూప్ 1 కులాలకి 1% రిజర్వేషన్ కల్పించారు విద్య, ఉద్యోగం వంటి రంగాలలో. ఇక నెంబర్ 2, గ్రూప్ 2 కులాలు ఇవి మధ్య స్థాయిలో రిజర్వేషన్ ఫలితాలను అనుభవించిన కులాలుగా గుర్తించారు. మరి మధ్య స్థాయిలో రిజర్వేషన్ ఫలితాలను అనుభవించిన కులాలుగా వీటిని గుర్తించి గ్రూప్ 2లో 18 కులాలను చేర్చారు. మరి 18 కులాలకి 9% రిజర్వేషన్ కల్పించారు. ఇక ఉత్తమమైన ఫలితాలే అనుభవించాయి అని గ్రూప్ 3 జాబితాను రూపొందించారు. రిజర్వేషన్ల వల్ల ఉత్తమమైన ఫలితాలని పొందిన కులాలుగా 26 కులాలను గుర్తించి ఆ 26 కులాలను గ్రూప్ 3 జాబితాలో చేర్చి గ్రూప్ 3 జాబితాలో ఉన్న 26 కులాలకి 5% రిజర్వేషన్ కల్పించారు. మరి రిజర్వేషన్ చట్టం ఈ రోజు నుండి అమల్లోకి రానుంది.
మరి ఈ రోజు నుండి అమల్లోకి రానుంది కాబట్టి మంత్రివర్గ ఉపసంఘం అధ్యక్షులుగా పనిచేసిన గౌరవశ్రీ తెలంగాణ రాష్ట్రం నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక తెలంగాణలో రిజర్వేషన్ల గొడవ తీరిపోయింది కాబట్టి ఇక నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించడమే మా ముందున్న ఏకైక లక్ష్యం. కాబట్టి నిరుద్యోగ యువత ఇక నిరాశను వదిలి చదవడం ప్రారంభించండి. ఉద్యోగాల భర్తీకి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఉద్యోగాలు పొందడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? దశల వారీగా మేము ఉద్యోగాల నియామక ప్రక్రియను చేపట్టబోతున్నాం. కాబట్టి ఎస్సీ కులాలకి ప్రపోర్షనల్ పద్ధతిలో ప్రాధాన్యతా క్రమంలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఉంటుంది. మిగిలిన కులాలకి యథాతథంగా ఉద్యోగాల నియామక ప్రక్రియ ఉంటుంది అని చెప్పి వారు ప్రకటించారు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ అడ్డంకిగా ఉన్న కారణంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియ కొంత ఆలస్యమైంది. కానీ సో గౌరవశ్రీ టీజీపీఎస్సీ చైర్మన్ బూర వెంకటేశం గారు గతంలోనే ప్రకటించారు, మే నెల నుండి తెలంగాణలో ఉద్యోగ ప్రకటనలు మొదలవుతాయి. మే నుండి ప్రారంభమైన ఉద్యోగాల ప్రకటనలు డిసెంబర్ నాటికి దశల వారీగా ఉద్యోగ నియామక ప్రక్రియలు ఉంటాయి. కాబట్టి నిరుద్యోగ యువత నిరాశను వదిలి మీరు ప్రిపరేషన్లో నిమగ్నం అవ్వండి. ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మన తెలంగాణలో మే నుండి ప్రారంభం అవబోతుంది అని చెప్పి వారు తెలంగాణ యువతకి ఆల్రెడీ ఒక మెసేజ్ ఇచ్చారు. కాబట్టి సో తెలంగాణ యువత ఇక మేల్కోండి, ఉద్యోగాల వేటలో పడండి, ఖచ్చితంగా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. Okay, thank you. Please subscribe our channel and support.